ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీతో పాటు పార్లమెంట్ ఎన్నికలు కూడా మే పదమూడో తేదీ జరగనున్న నేపథ్యంలో మనకు ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీతో కూడిన ఎన్డీఏ కూటమి సూపర్ సిక్స్ పేరుతో తన మేనిఫెస్టోని విడుదల చేయడం జరిగింది. మేనిఫెస్టోలో అనేక అంశాలు ఉన్నప్పటికీ ఎక్కువగా జనాలను ఆకర్షిస్తున్నది ఈ సూపర్ సిక్స్ అనే పథకమే. ఈ సూపర్ సిక్స్లో మొత్తంగా ఆరు పథకాలు ఉంటాయండి. ఈ ఆరు పథకాలు ఏమిటి, తెలుగుదేశం పార్టీ మరిన్ని మేనిఫెస్టోలో చేర్చిన పథకాలు ఏమిటి వంటి విషయాలను మనం ఈ పూర్తిగా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ముఖ్యంగా టీడీపీ, జనసేన, ఎన్డీఏ కూటమితో కూడిన మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాల్లో మొదటిది మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఏదైతే తెలంగాణలో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నారు. పల్లెవెలుగులో కావచ్చు, ఎక్స్ప్రెస్లో కావచ్చు, ఇది కొనసాగుతుంది. అదే విధమైన అదే విధంగా ఆంధ్రప్రదేశ్లోను ఏపీఎస్ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామంటూ మొదటగా హామీ ఇస్తున్నారు. మహాశక్తి పథకం, ఈ పథకం ద్వారా మహిళలకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు నిండినట్టయితే నెలకు పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామంటూ హామీ ఇస్తున్నారు. ఇదే పథకం తెలంగాణలో మహాలక్ష్మిగా ప్రకటించి మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అక్కడ రెండు వేల ఐదు వందలు అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మహిళలకు పదిహేను వందలు, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు ఇస్తామంటూ హామీ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఇంటికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా ఇస్తామంటూ మూడో హామీగా ఇవ్వడం జరిగింది. నాలుగవ హామీగా అన్నదాత, ఇది సంవత్సరానికి రైతులు పంట పెట్టుబడి సాయంగా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామంటూ నాలుగవ హామీగా ఈ సూపర్ సిక్స్లో ఇవ్వడం జరిగింది. తల్లికి వందనం పేరుతో బడికి వెళ్ళే పిల్లలకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామంటూ సూపర్ సిక్స్లో ఐదవ హామీగా ఇవ్వడం జరిగింది. కుటుంబంలో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉన్నప్పటికీ అంతమందికి, అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ఒకవేళ ఐదు మంది ఉన్నట్లయితే డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ సూపర్ సిక్స్లో ఆరవ హామీగా యువతకు ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలను కల్పించి నిరుద్యోగులుగా ఉన్న వారికి ఉపాధి కల్పిస్తామని, అలాగే ప్రస్తుతం ఉద్యోగం వచ్చేంత వరకు ఎవరైతే నిరుద్యోగులుగా ఉంటారో అలాంటి వారికి నెలకు మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామంటూ ఆరవ హామీగా ఇవ్వడం జరిగింది. ఈ మొత్తంగా సూపర్ సిక్స్ పేరుతో ఎన్డీఏ కూటమి ఈ ఎన్నికల హామీగా ప్రజలకైతే ఇస్తూ ఉన్నారండి. దీంతోపాటు మరిన్ని హామీలు ఇస్తున్నారు. అవేంటంటే ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూపిద్దాం. మెగా డిఎస్సి పైనే మొదటి సంతకం చేస్తామంటూ మరొక హామీ, డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తామంటూ మరొక హామీ, సంపదను సృష్టించి ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి నిత్యావసర ధరలను తగ్గిస్తామంటూ మరొక హామీ, ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటవ తేదీనే జీతాలు ఇస్తామంటూ మరొక హామీ, ముస్లిం మైనార్టీల కోసం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామంటూ హామీ, ఇలా రకరకాల హామీలను కూడా మేనిఫెస్టోలో చేర్చినప్పటికీ ఎక్కువగా జనాలను ఆకర్షిస్తున్నది ఈ ఉచిత పథకాలైన సూపర్ సిక్స్ ఆరు గ్యారంటీ పథకాలనే చెప్పవచ్చు. మనకు ఎన్డీఏ కూటమి కనుక అధికారంలోకి వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో ఈ ఆరు గ్యారంటీ పథకాలను బీపీఎల్ కుటుంబాలు అంటే రేషన్ కార్డు కలిగిన అన్ని కుటుంబాలకు ఆంక్షలు లేకుండా, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో భూమి ఎక్కువగా ఉందనో, కరెంటు బిల్లులు ఎక్కువ వస్తున్నాయనో, ట్యాక్స్ కడుతున్నారనో పలు రకాల కారణాలతో పెన్షన్లను, రేషన్ కార్డులను భారీ ఎత్తున తొలగించడం జరిగింది. అలాంటి ఆంక్షలు ఏమీ లేకుండా ఈ పథకాలను అమలు పరుస్తామంటూ ఎన్డీఏ కూటమి అయితే ప్రజలకు హామీ ఇస్తుందండి. కనుక మే పదమూడవ తేదీ ఎవరైతే ఓటు వేయబోతున్నారో అలాంటి వారందరూ కూడా పలు రకాల రాజకీయ పార్టీలకు సంబంధించిన మేనిఫెస్టోల వివరాలను తెలుసుకుని ప్రజలకు ఏ ఏ పార్టీలు ఏ ఏ హామీలు ఇస్తుందో గమనించి మీరు కనుక ఓటు వేసినట్లయితే ప్రజలకు ఎక్కువగా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు తాజా తాజా సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ Pavan Talks Telugu channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలుసుకోండి.